ప్రస్తుత పోటీ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ నిరంతరం నేర్చుకుంటూనే నెగ్గగలరని బుచ్చిరెడ్డిపాలెం మండల విద్యాశాఖ అధికారి ఎం దిలీప్ కుమార్ అన్నారు బుచ్చి నగర పంచాయతీలోని రామచంద్రాపురం ప్రాథమికోన్నత పాఠశాలలో ఎన్ఆర్ఐ వాసవి అసోసియేషన్ సహకారంతో ఏర్పాటు చేసిన పుస్తకమిత్ర గ్రంథాలయాన్ని ఆయన ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు ప్రతిరోజు ఒక గంటపాటు పుస్తక పఠనం చేయడం వలన నిరంతర పరిశీలన ఏకాగ్రత విషయ పరిజ్ఞానము అలవడతాయన్నారు పిల్లల చేత ప్రతిరోజు తల్లిదండ్రులు ఉపాధ్యాయులు నీతి కథలు దేశభక్తి విలువలు పెంపొందించే పుస్తకాలను చదివించాలన్నారు పాఠశాలలో పుస్తకమిత్ర గ్రంథాలయ ఏర్పాటుకు సహకరించిన ఎన్ఆర్ఐ వాసవి అసోసియేషన్ సభ్యులు సామాజికవేత్తలైన గండికోట సుధీర్ కుమార్ మాల్యాద్రిని ప్రత్యేకంగా అభినందించారు ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసుల రెడ్డి జిల్లా రిసోర్స్ గ్రూప్ సభ్యులు గండికోట సుధీర్ కుమార్ ఉపాధ్యాయులు వేదవతి నిర్మల వేణు విజయకుమారి సిఆర్ఎంటి మాల్యాద్రి విద్యార్థులు పాల్గొన్నారు నా పేరు దిలీప్ కుమార్ నేను మండల విద్యాశాఖ బిచ్చోడిపాలెం పనిచేస్తున్నాను ఈరోజు మా మండలంలో ఉన్నటువంటి ఎంటీయుఎస్ రామచంద్రాపురం పాఠశాలను సందర్శించడం జరిగింది ఈ పాఠశాలకి రావడానికి ప్రధాన కారణం ఎన్ఆర్ఐ వాస్తు అసోసియేషన్ సంస్థ ద్వారా ఈ పాఠశాలకు దాదాపు ముప్పై వేలు విలువ చేసే లైబ్రరీ బుక్స్ని మాల్యాద్రి గారు అందజేయడం జరిగింది ముందు వారికి వాసవి అసోసియేషన్ గ్రూప్కి మరియు మాలాద్రి గారికి మండల విద్యాశాఖ పక్షాన్ని ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పాఠ్య పుస్తకాలతో పాటు లైబ్రరీ పుస్తకాలని పిల్లలు చదవడం ద్వారా విద్యార్థుల్లో ఆసక్తి విషయాల మీద అవగాహన పెంపొందుతాయని మన అందరికీ తెలిసిందే దాంట్లో భాగంగా దీన్ని ఇక్కడ ప్రవేశపెట్టాం ఇక్కడ ప్రధానోపాధ్యాయుడు శ్రీనివాసరెడ్డి మరియు తెలుగు ఉపాధ్యాయుడు వేణు మరియు రిసోర్స్ పర్సన్ గడ్డిపాటి సుధీర్ కుమారు మరియు ఉపాధ్యాయులతో చర్చించడం జరిగింది వీరందరూ కూడా ప్రతిరోజు ఒక గంట పాటు ఈ పుస్తక ఈ గ్రంథాలయ పుస్తకాన్ని వినియోగించుకొని విద్యార్థుల్లో మరింత ఏకాగ్రతను విజ్ఞానాన్ని దానికి కృషి చేస్తారని తెలియజేయడం జరిగింది అది హెడ్ గారిని పరిశీలి చేసుకోవాల్సింది కోరుతూ ఇంత మంచి అవకాశాన్ని జిల్లాలో కేవలం రెండు పాఠశాలకి ఈ అవకాశం ఇచ్చారు దాంట్లో బుచ్చినపాలన ఉన్నటువంటి రామచంద్రాపురాన్ని ఎంపిక చే చేయడాన్ని బట్టి వాసవ అసోసియేషన్ వారికి మరియు ప్రత్యేకంగా మాలాద్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసి ఈ పుస్తకాలని బాగా వినియోగించుకోవాల్సిందిగా ప్రధానోపాధ్యాయులు సూచిస్తూ సెలవు తీసుకుంటాం